Hi friends, welcome to our channel. చాలా రోజుల నుంచి మన ఛానల్ అయితే ఏ వీడియో కూడా రాలేదు. డిఎస్సి రిజల్ట్ వచ్చింది, స్కోర్ కార్డు వచ్చింది, మెరిట్ లిస్ట్ వచ్చింది, తర్వాత సివి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఇండివిజువల్ కాల్ లెటర్స్ వచ్చాయి, వెరిఫికేషన్ అయిపోయింది. కానీ మన ఛానల్లో ఏ వీడియో రాలేదు. దాదాపుగా లాస్ట్ 2 వీక్స్ నుంచి కూడా కొంచెం వైరల్ ఫీవర్స్తో బాధపడుతున్నాం, అందుకే కొంచెం వీడియో లేట్ అయింది. ఈరోజు వీడియో దాదాపుగా ఈ డిఎస్సి ప్రయాణం దాదాపు కంప్లీట్ అయిపోయినట్టే, ఇంకా జాయినింగ్ ఒకటే ఉంది. సో ఇది ఈ రెండు డిఎస్సీల ప్రయాణం గురించి తెలియాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. నేను మీ అందరికీ తెలిసే ఉంటాను, ఆల్రెడీ 2018 డిఎస్సిలో ఎస్జిటి ఉద్యోగం చేస్తున్నాను శ్రీకాకుళం జిల్లాలో. అయితే మరలా కొంతమందిని మన పాయింట్ ఆఫ్ వ్యూతో మన బిట్స్తో డిఎస్సికి సెలెక్ట్ అయ్యేలా చేద్దామనే ఉద్దేశంతో ఈ సోషల్ మీడియాని స్టార్ట్ చేసాం. అయితే నేను కూడా వాళ్ళని టెస్ట్ చేస్తే చూడండి, జనరల్గా మనం ఏదైనా ఫీవర్ వచ్చినా ఇంకేదైనా సమస్య వస్తే బెస్ట్ అంటే ఎవరి దగ్గరికి వెళ్తే దాని యొక్క సొల్యూషన్ దొరుకుతుంది అనే వాళ్ళ దగ్గరికి వెళ్తాం కదా. అలాగే నేను కూడా డిఎస్సికి బెస్ట్ బిట్స్ ఇవ్వగలను అనే ఉద్దేశంతోనే ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. దాదాపుగా థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు ప్రతి వీడియో పిన్ పాయింట్గా ప్రతి వీడియో కూడా చేయడం జరిగింది. అలాగే ప్రతి దానికి కూడా బిట్లు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మనం తీసుకున్న యాప్లో కూడా వాటి యొక్క బిట్స్ని బ్రీఫ్గా డెప్త్గా డిఎస్సి అంటే ఇంత భయంగా ఇస్తాడా అన్నట్లుగా చేసి ఇచ్చాము. దానివల్లనే డిఎస్సి ఎగ్జామ్ అనేది చాలా ఈజీగా రాయగలిగారు. సో ఆ యొక్క ప్రయాణ వివరాలు ఇందులో చూద్దాం. లాస్ట్ డిఎస్సి ఇది 2018 డిఎస్సిలో శ్రీకాకుళం జిల్లా 5th rank నాది, 84.53 మార్క్స్. అప్పట్లో అవే ఎక్కువ, కానీ ఈ డిఎస్సిలో 84 అంటే చాలా తక్కువే ఓ రకంగా చూడాలంటే. సో ఇది నాది 2018 డిఎస్సి మొదటి డిఎస్సి ఎస్జిటిగా శ్రీకాకుళం జిల్లాలో చేరాను. అలాగే ఈ 2025 డిఎస్సి కూడా దాదాపుగా 7 సంవత్సరాల తర్వాత మరలా డిఎస్సి ఇది. సో ఈ డిఎస్సిలో కూడా మనం రాద్దాం అంటే జాయిన్ అవ్వడం అవ్వకపోవడం సెకండరీ, ముందుగా రాద్దాం, మన యొక్క టెస్టింగ్ స్కిల్ అంటే మనల్ని మనం టెస్ట్ చేసుకుందాం అని చెప్పి రాశాను. ఇక్కడైతే టెట్ 18.13, ఇది 2017 టెట్ అప్పుడుదే. సో దాన్ని యాడ్ చేసుకుంటూ మొత్తంగా 83.022242 మార్క్స్ అయితే వచ్చాయి. 83.022242 మాత్రమే ఇక్కడ డిఎస్సిలో రావడం జరిగింది. 2018 డిఎస్సిలో 84.53, 2025 మెగా డిఎస్సిలో 83.02. మరి ఎక్కడ రాశారంటే విశాఖపట్నం నాన్ లోకల్ అభ్యర్థిగా రాయడం జరిగింది, బీసీబీ కేటగిరీ. సో ఇది నా స్కోర్ కార్డ్ అయితే 83.022242 వచ్చాయి. మరి కాల్ లెటర్ వచ్చిందా రాలేదా, వస్తే నేనేం చేశాను అనేది కూడా చూడండి. ఇక్కడ నాకైతే బీసీబీ కేటగిరీలో కాల్ లెటర్ అయితే రావడం జరిగింది. ఇది నా HT number MDSC0281341 Chukkala Tirupathirao. So call letter అయితే వచ్చింది 29 August 2025 verification రమ్మని విశాఖ విమల విద్యాలయం స్టీల్ సిటీ గాజువాక మండలం. సో అక్కడ రమ్మని వచ్చింది కానీ 29 ఆగస్ట్. సో మనం వెళ్తే మనం ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నాం కాబట్టి ఇక్కడ చేరాల్సిన అవసరం లేదు, ఇంకో నిరుద్యోగి కూడా అవకాశం వస్తుంది అని చెప్పి నేనైతే అక్కడికి వెళ్ళడం జరగలేదు. సో వెళ్ళకపోవడం వలన ఇంకొకరికి కూడా దానివలన జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది.
రిజర్వేషన్ కేటగిరీ అవనివ్వండి, ఓపెన్ కేటగిరీ అవనివ్వండి, ఏదో ఒక కేటగిరీలో నెక్స్ట్ ఒక నిరుద్యోగికి అవకాశం వస్తుందని చెప్పి నేనైతే ఇక్కడ వెళ్ళడం జరగలేదు. సో ఇది నా కాల్ లెటర్ యొక్క పరిస్థితి. అలాగే మనం ఫ్రేమ్ చేసిన బిట్లు డైరెక్ట్గా డిఎస్సిలో చాలా పదుల సంఖ్యలో వచ్చాయి. అందులో ఒక బిట్ ఇక్కడ టెస్టింగ్ కోసం మాత్రమే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అన్నం ఉడికిందో లేదో ఒక మెతుకు మనకు సరిపోతుంది కదా టెస్ట్ చేయడం కోసం. అలానే ఇక్కడ ఒక బిట్ ఇవ్వడం జరిగింది. కిందన చూడండి, 53 నెంబర్ దగ్గర నేను తయారు చేసిన పేపర్ బిట్ ఇది. క్రోమియం గురించి సరికానిది. ఎలక్ట్రోప్లేటింగ్ కోసం దీన్ని ఉపయోగించవచ్చు. క్రోమియం సాధారణంగా క్షయానికి గురి కాదు. ఇది గీతలను నిరోధిస్తుంది. ఖరీదు తక్కువ కాబట్టి ఎక్కువగా ఎలక్ట్రోప్లేటింగ్ కోసం దీన్ని ఉపయోగిస్తారని ఇవ్వడం జరిగింది. ఆప్షన్స్ 1, 1, 4, 1, 3, 3, 4 ఏది సరికాందని ఇవ్వడం జరిగింది. పైన చూడండి, ఇదే డిఎస్లో డైరెక్ట్గా ఇలానే ఇచ్చిన బిట్టు. ఇది క్రోమియంకి సంబంధించిన లక్షణం కాదు. క్రోమియం ప్రకాశవంతమైంది. క్రోమియం క్షయానికి గురి కాదు. క్రోమియం తక్కువ ఖరీదైంది. క్రోమియం గీతలను నిరోధిస్తుంది. సో ఇక్కడ మనం ఆన్సర్ చెక్ చేసుకోవాలి. ఆన్సర్ అయితే క్రోమియం తక్కువ ఖరీదైంది అయితే కాదు, క్రోమియం ధర ఎక్కువ. సో ఇలా డైరెక్ట్గా మనం తయారు చేసిన బిట్లు చాలా ఎక్కువ పదుల సంఖ్యలో రావడం జరిగింది డిఎస్సిలో డైరెక్ట్గా యాజ్ it ఈస్గా. సో అందుకే మనల్ని నమ్మిన వాళ్ళలో చాలామందికి అయితే జాబ్స్ వచ్చాయి. సో ఎంతమందికి వచ్చాయి, ఏ జిల్లా నుంచి ఎంతమంది మన టెస్ట్ సిరీస్ కూడా ఎందుకు అంటున్నానంటే చాలామంది చాలా టెస్ట్ సిరీస్లు అలాగే చాలా కోచింగ్ సెంటర్లు తిరిగారు. సో అలానే మనది కూడా ఒకటి తీసుకున్నారు, కానీ మనది బెస్ట్ అని వాళ్ళకి అనిపించింది, వాళ్ళ మెసేజ్లు కూడా మనకు తెలిసింది. సో అందుకోసం చెప్తున్నాను, మన టెస్ట్ సిరీస్ కూడా తీసుకొని ఎంతమంది సక్సెస్ అయ్యారనేది కూడా మీకు త్వరలో తెలియజేస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. నా రెండు dscల ప్రయాణం. 2018 DSCలో ఎస్జిటి శ్రీకాకుళంగా సక్సెస్ అయ్యాను. 2025 మెగా DSCలో విశాఖపట్నం ఎస్జిటిగా సెలెక్ట్ అయ్యాను. కానీ మనం అన్విల్లింగ్ ఇచ్చాం. Your OTP for DSC selection unwillingness. Unwilling కోసం మనకైతే డిఈఓ ఆఫీస్ నుంచి ఓటీపీ సెండ్ చేయడం జరిగింది. అలాగే అన్విల్లింగ్ లెటర్ కూడా తీసుకోవడం జరిగింది. ఇదంతా ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. దీని తర్వాతే సెకండ్ ఫేజ్లో నెక్స్ట్ వాళ్ళకి కాల్ లెటర్ పంపిస్తారు. సో దీనివల్ల నేను రాయడం వల్ల ఎవరికి నష్టం అయితే ఇక్కడ జరగలేదు. నేను నష్టం చేకూర్చే అభ్యర్థిని కూడా కాదు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు video. Thank you for watching. Please subscribe, like and share our channel. Stay tune for next video. Thank you.